Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో మీకు ఒక మంచి healthy food చూపించబోతున్నాను. అది పల్లీ లడ్డు అండి. చాలా healthy food ఇది. పిల్లలకు పెద్దలకు అందరూ తినొచ్చు. చాలా healthy food. ముందుగా దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ పల్లీలు, బెల్లం, నువ్వులు. దీనికోసం ముందుగా ప్యాన్ పెట్టుకొని గ్యాస్ ఆన్ చేసి మీడియం ఫ్లేమ్లో పల్లీలను వేయించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. పల్లీలను పక్కన పెట్టుకొని అదే ప్యాన్లో నువ్వులు వేసి లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. నువ్వులు తొందరగా వేగుతాయి కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇప్పుడు పల్లీలు నువ్వులు ఒకే జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ పౌడర్ని పక్కన ప్లేట్లో వేసుకోవాలి. అదే జార్లోకి బెల్లం వేసుకొని మంచిగా మిక్సీ పట్టుకోవాలి. పల్లి పౌడర్ ఉన్న ప్లేట్లోకి బెల్లంని కూడా తీసుకొని అలాగే టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసి మంచిగా కలుపుకోవాలి. ఇలా కలిపిన ముద్దను మనకు కావాల్సిన సైజులలో లడ్డూలా చుట్టుకోవాలి. అంతే అండి, పల్లి లడ్డు రెడీ. చాలా తక్కువ టైంలో కూడా చేసుకోవచ్చు. ఒక టెన్ మినిట్స్లో అయిపోతుంది. అలాగే పిల్లలకు కూడా healthy food ఇష్టంగా కూడా తింటారు కాబట్టి తప్పకుండా చేసి పెట్టండి. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.